మీడియా శత్రువులందరికీ నా చాలా
I object this your honour.
Okay, కొంతమంది, అందరూ కాదు. అది ముఖ్యంగా ఏబిఎన్, మహా, టీవీ ఫైవ్ ఉన్నారు ఇక్కడ. Thanks, thank you. Yeah, okay okay before I start, కానీ నాకు తెలిసి ఇంతవరకు హిస్టరీలో stage మీద మీడియా శత్రువులు అనే మాట ఫస్ట్ టైం వాడి ఉంటారు ఎవరైనా, కరెక్టా?
My
Yeah యా ఓకే.
ఇలాంటి క్రెడిట్స్ అన్ని మీకే దక్కుతుంటాయి.
సో నాకు అంటే ఇప్పుడు రకరకాల వేరే వేరే ఛానల్స్లో వేరే వేరే బిట్స్ ప్రోగ్రామ్స్లో వేరే వేరే న్యూస్ ఉన్నాయి కాబట్టి, వచ్చినాయి కాబట్టి నాకు ఒక్కసారి ఆ టైం లైను ఈవెంట్స్ అనేది ఒక ఆర్డర్లో చెప్తే దాని తర్వాత నేను చెప్పేదానికి మీరు అడిగిన దానికి ఒక సెంబ్లెన్స్ ఉంటుందని I say. ఇప్పుడు ఫస్ట్ నేను ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం ఒక ట్వీట్ పెట్టాను, ఒకటో రెండు మూడు ఏదో సంథింగ్. ఇప్పుడు నేను రోజుకు పది ట్వీట్లు పెడతాను, పదో పదిహేను, కొన్ని రోజులు ఇంకా ఎక్కువ. అంటే ఈ సంవత్సర కాలంలో కొన్ని వేలు పెట్టి ఉంటాను ఆ లెక్కన. ఆ వేలల్లో ఎప్పుడు ఏం పెట్టాను, ఏ సందర్భంలో పెట్టినా
గొర్రెలు అప్పుడు గొర్రెలు వేసినారు సార్.
ఉమ్.
ఎవరికి గుర్తుండటానికి ఛాన్స్ లేదు.
చదువు పంపించలేదు
అందుకని I have no knowledge అది.
um.
ఆ గొర్రెలు
ఇప్పుడు రెండో పాయింట్,
తెలియదు,
లేదు సార్.
దాని మూలాన ఒకరి ఒకరి మనసు మనోభావాలు దెబ్బతిన్నాయి,
చదివించాలి కదా, ఇప్పుడు చదివించలేకపోయావు.
వస్తారని చాలా సంతోషపడతాను.
దానిపైన కంప్లైంట్ పెట్టడం జరిగింది.
సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు
ఇప్పుడు ఇక్కడ
Thank you తల్లి,
చాలా
పాయింట్ ఏంటంటే,
చాలా సంతోషం తల్లి, thank you తల్లి.
చాలా చాలా సంతోషం సార్.
సంవత్సరం తర్వాత ఎందుకు లేచారు సడన్గా నిద్ర అంటే, ఓకే పాసిబుల్, నిజంగా చూసి ఉండకపోవచ్చు,
అందుకే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా,
వచ్చిన
తను హర్ట్ అయ్యారు.
ఉపయోగం ఏంటి నీకు?
దానికి సంబంధించి అది అయిపోయింది, దాని మూలాన ఏమీ జరగలేదు.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని నీకు ఏ నీ
ఆ టైంలో
సార్ సార్
అభిప్రాయం ఏంటి?
వచ్చినప్పుడు నాకు తెలిసి మీడియాలో కూడా ఏంటి ఇలా
నాకు
మూడు ఒకప్పటి నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చామమ్మా.
వచ్చిందా అని ఎవరన్నా అడిగినది కూడా నాకు గుర్తులేదు.
వచ్చినారు సార్.
అంటే ఎవరో దాన్ని పట్టించుకుంది, ఈయన ఒక్కరే సంవత్సరం తర్వాత పట్టించుకున్నారు, అదొకటి.
ఒకప్పుడు నేను ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను, మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను.
సో అప్పుడు నేను బిజీగా ఉంటాం వలన నేను ఒక డిఫర్డ్ టైం అడిగాను, ఆ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చారు.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే వచ్చింది సార్,
మళ్ళీ ఆ టైం వచ్చేసరికి
ఉమ్, ఉమ్,
పింఛను వస్తుంది. అంతకన్నా ముందు లేదు.
ఇంకో విషయం ఏం జరిగిందంటే, నాలుగైదు
ఉమ్,
ఇప్పుడు పై పైన సంవత్సరం
చోట్ల వేరే వేరే వాళ్ళు వేరే వేరే డిస్ట్రిక్ట్లో అదే
ఉమ్,
మూడు వేలు తీసుకుంటుంటే
కేసు పెట్టారు, సేమ్ కేసు.
ఉమ్,
ఇప్పుడు నువ్వు వచ్చినాక
సంవత్సరం తర్వాత నలుగురు
ఉమ్,
నాలుగు నాలుగైదు
ఒకేసారి మేల్కొనడం
ఉమ్,
రూపాయలు
ఏంటనేది
ఉమ్,
తీసుకుంటాను
ఆబ్వియస్గా ఒక సస్పిషియస్ నేచర్ అనిపించింది.
ఉమ్. నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ బై డెఫినేషన్ దానికి ఉన్న ప్రొవిజన్స్లో
ఖర్చు
వాళ్ళకి పెళ్లి చేయాలి కదా నువ్వు.
మీరు ఒక నార్మల్ ప్రొసీజర్ ప్రకారం జరగట్లేదు అని ఒక అనుమానం వచ్చినప్పుడు
చేయాలి సార్. మరి అదే పెళ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు
ఉమ్,
మీరు కోర్టుకి చెప్పి
కావాలని ఒక అయ్యప్ప అంటాడు.
ఉమ్,
అప్పుడు కోర్టు డిసైడ్ చేస్తుంది ఇది
ఇద్దరు అడుగుతున్నారు సార్.
పెళ్ళయింది సార్ ఈయనకి.
ఉమ్.
ఈయన భార్య ఇల్లు కావాలని వెనక పెట్టాలని
దానికి బెయిల్ ఇవ్వటానికి ఉందా లేదా, అసలు ప్రైమా ఫేసీ బట్టి దేన్ని బట్టి what ever లా పాయింట్స్ బట్టి.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు.
లేదు సార్.
అది నా వర్క్ కూడా అవ్వకపోవటం వలన నేను మళ్ళీ అడిగాను.
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే కట్ట, ఇంటి జాగా ఉందా?
ఉంది సార్.
పక్కలో ఉంది సార్.
ఎక్కడుందమ్మా?
పక్కనే
సార్.
ఇంకొక డేటు కావాలంటే అర్జెంట్ అయితే నేను వర్చువల్ అపియరెన్స్లో వీడియో ద్వారా ఇస్తాను.
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే
అది చాలామంది చేస్తున్నారు.
ప్లేస్ ఉంది సార్,
దాని పక్కనే
సుప్రీంకోర్టు మీద కూడా దానికి ఉంది.
దీని పక్కనే ఉంది సార్. ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతుంది.
Prime Minister Narendra Modi also he supported that for quick and
చేసేయండి.
నాకు ఇంకా వాళ్ళు గొర్రెలు కూడా ఇస్తే
efficient services, justice justice
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా? ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెల, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అప్పుడు నేను ఆ టైంలో పదకొండు గంటలకి అపియర్ అవ్వాలి
మామూలు
వచ్చాయా?
ఇరవై ఐదో తారీఖు అంటే నేను పది గంటలకి నేను ఒక రిప్లై ఇచ్చాను, ఇలా ఇలా కుదురుతుందని.
ఈవినింగ్ మార్నింగ్ టు ఈవినింగ్ మేపుకుంటారు సార్. ఈవినింగ్ అయితే ఒక కళ్ళం వేసుకొని అక్కడ పెట్టుకుంటారు సార్.
పెట్టినాను.
అది చేస్తే అది కాదు కదా, అవి రాలేదా?
ఒక ఇరవై నిమిషాల్లో పోలీసులు వచ్చారు. నేను పెట్టిన ట్వంటీ థర్టీ మినిట్స్లో.
ఫార్మ్స్ అవి రాలేదా?
అది కూడా మీడియాతో పాటు వచ్చారు. ఆ మీడియా ఎవరంటే ఏబిఎన్, మహా, మన గ్రేట్ టీవీ ఫైవ్ వాళ్ళే
అవి లేవు సార్. మామూలుగా వీళ్ళు బయటికి పోయి మేపుకొని వచ్చి సాయంత్రం ఇళ్ళలో
అంటే ఇక్కడ గడ్డి కూడా ఉండదు కాబట్టి ఆ ఫార్మ్స్ మీకు ఐడియా ఉందా?
అంటలేదు, ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఆ టైంలో నేను లేను డెన్లో.
యాక్చువల్లీ పెద్దది అయిన తర్వాత మళ్ళీ దాన్ని పంపించి నేను చిన్నది తీసుకుంటాను.
అది కొంచెం సేపు ఉండి ఒక మేబీ టూ త్రీ అవర్స్ అలానే వెళ్ళిపోయారు.
అదొక కాన్సెప్ట్ ఉంది సార్.
స్టాల్ ఫీడింగ్
ఇంతకు తప్ప ఇంకేమీ జరగలేదు. ఇది ట్వంటీ ఫిఫ్త్న ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిందో ఓపెనింగ్ సీక్వెన్స్ ఇది, మిగతా సినిమా అంతా మీడియా తీశారు.
ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేవి, కోళ్ళ ఫార్మ్. తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి. ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం.
నన్ను సెంట్రల్ క్యారెక్టర్ పెట్టి వాళ్ళు స్క్రిప్ట్ రాసేసి ఏంటి దాంట్లో కొన్ని కీలక సన్నివేశాలు ఆర్జీవీ గోడ దూకి పారిపోయాడు, మంచం కింద దాక్కున్నాడు, లేకపోతే
అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికానే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది. సరే, ముందు గొర్రెలు పెట్టించాను యూనిట్
అలాగే
కోయంబత్తూరులో ఉన్నాడు, కేరళలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
నేను మాట్లాడతాను, రెండు శాంక్షన్
ఆరు టీములు గాలిస్తున్నాయి, జల్లెడ పడుతున్నాయి, ఇవన్నీ పెట్టారు హెడ్డింగ్స్.
ఏంటి నువ్వు
ఇప్పుడు నా నా క్వశ్చన్ ఏంటంటే చాలా కామన్ సెన్సికల్ పాయింట్ దీంట్లో ఒక ఇద్దరు పార్టీలు ఉన్నారు ఇక్కడ.
పెట్టు.
ఒకళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చారు, ఒకళ్ళు అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ అరెస్ట్ చేయడానికి వస్తే ఎవరైనా ఏం చేస్తారు, డెన్లోకి వస్తారు, అది నా అది నా ప్లేస్ కాబట్టి. పోలీసులు వచ్చారా? రాలేదు. అది ఓకే, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. వీళ్ళు అడిగారా ఎందుకు వెళ్ళట్లేదు లోపలికి అని అడగల.
సరే తుడుచుకోమ్మా.
ట్రై చేసి
నేను ఇంతవరకు ఈ లాస్ట్ ఏడెనిమిది రోజుల్లో ఒక పోలీస్ ఆఫీసర్ దీని గురించి మాట్లాడింది వినలేదు. ఇలా అవుతుంది, ఇలా చేస్తున్నాం, టీములు ఫామ్ చేసాం, అన్ని కేసులు చెప్తారు కదా క్రిమినల్ కేసులు ఇన్ని టీమ్స్ ఫలానా వాడిని ఎతుకుతున్నాయని వాళ్ళు చెప్పారా?
అదే
చెప్పాల.
ఇది
నార్మల్ ఆస్పెక్ట్లో డెన్లోకి లేకపోతే నాకు క్లోజ్ ఫ్రెండ్స్, నా పార్ట్నరు, నా ఫ్రెండు, నా ఫ్యామిలీ, మా మా సిస్టరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే కానీ
అక్కడ దొరకపోతేనే నెక్స్ట్ వైడింగ్ చేస్తారు. ఇవన్నీ వదిలేసి వైడింగ్ చేయడం అంటే అసలు ఏమన్నా అర్థం ఉందా? అది ఎవరు అర్థం? పోలీసులు కంప్లీట్ వాళ్ళు చెప్పలేదు మేము చేస్తున్నాం అని. స్క్రీన్ ప్లే మొత్తం, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పాటలు, మాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా చేసింది మీడియా.
ఓకే
అప్పుడు దీంట్లో లార్జర్ పాయింట్ ఏంటంటే, నాకు నా కేసు ఒకసారి పక్కన పెడితే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. అర్వింగ్ వాలెస్ అని ఒక చాలా ఫేమస్ రైటరు ఆల్మైటీ అని ఒక బుక్ రాశారు సెవెంటీస్లో, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎప్పుడు.
ఏమి లేదు.
అదేంటంటే న్యూస్ పేపర్ ఇండస్ట్రీలో పర్టికులర్ న్యూస్ పేపర్ ఓనర్
ఏం చేస్తారా భూమిలో?
తను
పంటలు సార్.
పంట లేదు సార్.
అన్ని పేపర్లకు ఒకే న్యూస్ వస్తాయి కదా, మన న్యూస్లో స్పెషాలిటీ ఉంటుంది, మన
ఎండాలే
ఏదమ్మా?
పేపర్లో ఒక యూనిక్నెస్ అనేది లేకపోతే మనది ఎందుకు ఎక్కువ కొంటారు అనే ఒక ఆలోచనతోటి
రెండు లక్షల పైన పెడతాం సార్ పెట్టుబడి. పంటే లేదు సార్.
అది సౌడు భూమి సార్. అది
చౌడు
మన దగ్గరే ఉండాలి ఆ న్యూస్. అప్పుడు ఎలా అవుతాయి మన దగ్గరే,
అది పంట సార్ సరిగా
పంట రాదు.
మనమే సృష్టించాలి
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగా.
అని ఇన్సిడెంట్లు క్రియేట్ చేసి ఆ ఒక్క పేపర్లోనే ఇన్సిడెంట్
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు.
వేస్తాను.
వచ్చింది.
వేసుకుంటాం సార్.
పెట్టుబడి పెడుతున్నారు కానీ ఈల్డింగ్
ఇన్సిడెంట్ క్రియేట్ చేసింది కూడా ఇతనే.
వేడి వల్ల
అది ఆ దీన్ని బేస్ చేసి అంతిమ తీర్పు అలాంటి కొన్ని సినిమాలు కూడా వచ్చినాయి ఆ టైంలో, ఆల్మైటీ బుక్ బేస్ చేసి.
ఇప్పుడు ఈ విధంగా ఉండేటన్ని ఈ
కానీ ఇప్పుడు ఒక ఎక్స్ట్రాడినరీ అడ్వాన్స్మెంట్ ఏమైపోయిందంటే న్యూస్ సృష్టించగల ఉన్న న్యూస్ని మీరు వేరేగా చూపించారు. అది అది మన మనం ఇప్పుడు డెవలప్మెంట్
ఉమ్,
కావాలని
అయ్యింది అది.
చేసుకోగలిగితే
చేసుకోవాలని.
చాలా అప్పు అయింది సార్.
సో దానికి ఎగ్జాంపుల్ ఇందాక ఇచ్చాను నేను అది.
లైవ్లీహుడ్
ఇది ఒక యాంగిల్. ఈ ఏరియాలో ఏమైనా land ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు ఎకరాలు దొరికితే power పెట్టి సోలార్
ఇప్పుడు కమింగ్ టు the case, ఇప్పుడు ఇది నా ఒక్కడిదే కాకుండా I feel ఇప్పుడు లా అనేది ఎప్పుడో సంవత్సరాల క్రితం ఎప్పుడో చేస్తారు.
సోలార్ ఇప్పుడు వస్తున్నాయి సార్. ఒక ఐదు వేల ఎకరాలు ఐడెంటిఫై చేసాం మనం కలెక్టర్ గారు సార్
లాకి టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్కి సోషల్ అడ్వాన్స్మెంట్కి ఆల్వేస్ ఒక చిన్న గ్యాప్ ఉంటుంది.
వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం
ఆ గ్యాప్
పెట్టారు.
పెరుగుతుంది కాబట్టి
ఎందుకు ఉంటుందంటే మీరు సృష్టించినప్పుడు ఉన్న కండిషన్స్ టెక్నాలజీ వేరవ్వచ్చు.
ఇక్కడ వీళ్ళకి ఒక ఎనిమిది యూనిట్స్ ఉన్నాయి సార్ స్టీల్ చిన్నది. రెండు వేల ఐదు వందల ఎకరాలు మనం వచ్చి చేస్తే వీళ్ళందరికీ జాబ్ ఆపర్చునిటీస్.
ఇప్పుడు అది మారిపోయింది కాబట్టి దాన్ని ఎలా కవర్ చేస్తుందని ఒక వేగ్నెస్ వచ్చేస్తుంది లాలో.
ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి, నేను మాట్లాడతాను.
సైబర్ దాంట్లో అది ప్రాబ్లం. సోషల్ మీడియా ఎప్పుడు వచ్చింది,
ఓకేమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
ఏం చేస్తాం సార్?
లేకపోతే లైవ్ స్ట్రీమింగ్ ఇలాంటివి వచ్చినప్పుడు ఏ
ఇప్పుడు పర్ల పర్ల రామా,
ఆడది వెళ్తారులే, ఆ ఇంటికాడ తాగుతారు.
విధంగా దాన్ని ఎనాక్ట్ చేయాలనేది అది చాలా కష్టమైపోతుంది.
మళ్ళీ ఇంకా వెళ్తాం కదా, రా రామ్మా,
చెప్తాను అప్పుడు ఎవరి దృష్టిలో
ఆడ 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 సార్ దగ్గర
మళ్ళీ మీటింగ్ రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి, ఇట్రా నువ్వు ఈ పక్కన.
ఇప్పుడు టూ మచ్ చేయకూడదు అని అంటాం వింటాం మనం. టూ మచ్ అంటే ఏంటి అసలు? ఎవరి అది ఏదైనా డెఫినేషన్ ఉంటుందా? డిక్షనరీలో దొరకదు. ఎవరి దృష్టిలో టూ మచ్, ఆ టూ మచ్ని ఎలా మెజర్ చేస్తారు? Too much, too much, too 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 much ఇవన్నీ ఉండవు.
okay అమ్మా, okay Babu, ఏదో పని చేయాలా మీరు,
చేస్తాం
ఆ డిఫరెన్స్ ఉంటుంది కదా
గమ్మునుంటే ఎట్లా?
చేస్తాం
ఇప్పుడు.
లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
ఎందుకంటే మనుషులు అన్నాక వేరే వేరే
సార్. ఏం సార్
అవునమ్మా, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా.
సెన్సిబిలిటీస్ ఉంటాయి, వేరే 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 ఆలోచన దృక్పథం ఉంటుంది, వేరే వేరే ఐక్యూ లెవెల్స్ ఉంటాయి, ఎడ్యుకేషన్ లెవెల్ వేరే ఉంటుంది.
సార్, పోయి పని పోయింది కానీ నాలుగు వేల రూపాయలు వస్తున్నాను సార్.
అప్పుడు అందరికీ కామన్ చేసి ఇది టూ మచ్ అది త్రీ మచ్ అని ఎలా చెప్తారు?
ఇంటి ఖర్చులకే అయ్యలేదు సార్.
కాదమ్మా, సారు సహకరిస్తారు, సార్ సాయం చేస్తున్నారు.
ఇప్పుడు ఉదాహరణకి
మేము కూడా చేస్తాం
చేస్తాం
మీరు
కానీ మీరు కూడా
నేను టూ
బాగుపడాలి
చేసుకోవాలి, బాగుపడాలి,
డేస్ బ్యాక్ ఒక
సార్, కష్టపడాలి.
చేసుకుంటాం
బాగుపడాలి.
మీమ్ పెట్టాను.
చేసుకుంటాం సార్.
చేసుకుంటాం.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను, చూపిస్తాను.
డొనాల్డ్ ట్రంప్
Thanks
సరే, ఓకే సార్.
ఓకే, నువ్వు
కమలా
thanks sir.
Twenty
గొర్రెలు
హ్యారిస్కి క్షౌరం చేస్తున్నాడు, గుండు గీస్తున్నాడు.
unit one unit of sheep.
అది నాకేమనిపించింది, నాకు వచ్చినప్పుడు Artificial intelligence జనరేటెడ్
ఎన్ని వస్తాయి? twenty. okay, అది ఇమ్మీడియట్ లాంచ్ చేయండి.
అలాగే ఈ ఈ
ఎంత ఘోరంగా ఓడగొట్టాడు
ఇక్కడ ఇల్లు కూడా కట్టించాను,
స్థలంలో
ఎలక్షన్లో అనేది
కట్టించేసి ఇల్లు
కాకపోతే ఫిఫ్టీన్ ఎకర్స్ గ్రామ కంఠం ఉంది సార్ ఈ దాంట్లో.
దానికి ఒక ఆర్టిస్టిక్, ఒక కామికల్ క్యారికేచరిస్ట్
ఇక్కడే కట్టించేయండి,
అలాగే
ఎక్స్ప్రెషన్.
వాడికి ఇక్కడే కావాలంటే.
రైట్.
ఇది నేను ట్విట్టర్లో పెడితే ఒకడు ఏంట్రా డొనాల్డ్ ట్రంప్ మంగళోడు అంటున్నావు నువ్వు అంటాడు ఒకడు.
ఎటు వెళ్ళాలి? ఏమ్మా బాగున్నారా?
ఇంకోడేమో అంటే స్త్రీ జాతి అంటే అంత నీచమైపోయిందా, స్త్రీకి గుండు కొట్టిస్తున్నావా అంటాడు ఒకడు. అంటే నేను ఎందుకు ఇస్తున్నానంటే ఎగ్జాంపుల్, అన్ని రకాలుగా మీరు ఒకే దాన్ని అన్ని దృక్పథాలతో చూడటం.
చదువుకుంటున్నారా? స్కూల్కి పోతున్నారా? ఎక్కడ స్కూల్ మీది? నువ్వేం చదువుతున్నావు?
అప్పుడు చేసినోడు, ఫార్వర్డ్ చేసినోడు, రిసీవ్ చేసుకున్నోడు ఎవడి ఎవడికి ఎలా ఎఫెక్ట్ అవుతుందని ఎలా నిర్ణయిస్తారు?
నువ్వు నువ్వేం ఏం చదువుతావమ్మా?
అప్పుడేంటి కార్టూన్ మీరు నవ్వటానికి నవ్వించడానికి పెట్టారా
ఐదో క్లాస్.
చిన్నగా ఉన్నావు.
లేదు అంటే? ఇప్పుడు కొన్ని సోషల్ మీడియాకి మెయిన్ స్ట్రీమ్ మీడియాకి డిఫరెన్స్ ఏంటంటే,
చంద్రన్న, మీకు టీవీలో చూసినాం కానీ డైరెక్ట్ గా చూడలేదు చంద్రన్న. మీ దగ్గర ఫోటో దిగల్లా.
రండి అందరూ రండి.
జగన్మోహన్ ప్లాట్ఫామ్ కార్టూన్ కూడా
ఇలా తిరగండి, అట్లా తిరిగి, ఇట్లా తిరిగి ఆడబోయి.
ఆ టైం టైంలో అటువంటి ప్రోగ్రామ్
రండి
మీ సైడ్
అందరు రండి అమ్మా.
ఇంకేం పని లేదు కాబట్టి ఇలాంటి
అంతా ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి అటువైపు చూడు, అటు చూడు.
So it is not possible to regulate చేయలేము. ఇంపాసిబుల్ కాదండి, వేలల్లో ఉంటాయి. కానీ డేంజరస్ ఏంటంటే సోషల్ మీడియా కన్నా ఎక్కువ మెయిన్ స్ట్రీమ్ మీడియా. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఒక నేమ్ ఉంటుంది, ఒక కంపెనీ ఉంటుంది.
ఓకే.
అప్పుడేంటి ఇలా మంచి
ఇటు అమ్మా, ఇస్తాను, ఇప్పుడు ఇస్తాను.
టాక్
ఇలా
ఈ అమ్మాయి పేరు రాసుకో.
ఎంతో కొంత సీరియస్గా తీసుకోవాలి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్లో. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి మెయిన్ స్ట్రీమ్ అనే పాయింట్ ఒకటి. అప్పుడు నేను ఒక నాకు లాలో ఉన్న తోటి నేను ఒక
మీటింగ్ కూడా కన్నడ.
లాస్ట్ టైం హై స్కూల్ చేశాను.
నాకు దానికి రిప్లై రాలేదు. What I post అప్పుడు నన్ను కోట్ చేస్తున్నారు, it's not association of నా పెట్టుకుంటే టచ్ చేసి నా మొహానికి అంటే దాన్ని చూసి నన్ను కోట్ చేస్తున్నారు. అక్కడ లాలో ఇదేంటంటే మీరు పెట్టిన దానికి ఏ ఉద్దేశంతో పెట్టారు అనేది ఒక చాలా కీలకమైన పాయింట్. అది intention of posting it and the motive behind. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమెరికాలో C N N and Fox News, yeah C N N and Fox News ఇద్దరికి పడదు. They are very very opposition to each other. అక్కడ సిఎన్ఎన్ హోస్ట్ ఫాక్స్ హోస్ట్ నలుగురు కూర్చుని మాట్లాడుతున్నారు అని ఒక ఏఐ జనరేటెడ్ వీడియో వచ్చింది. అంటే వాడి ఉద్దేశం ఏంటి, ఏఐకి ఎంత పవర్ ఉందో చెప్పండి, ఇలాంటిది కూడా చే నిజంగా జరిగిందని చేసి చూపెట్టగలుగుతుంది అనేది పాయింట్ అది. కానీ మీరు అది చెప్పకుండా వీళ్ళందరూ కాన్స్పిరసీ, వాళ్ళందరూ ఒకటే, అందరూ కలిసి మనం మోసం చేస్తున్నారు అని చెప్తే అప్పుడు మీరు ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి, ప్రూవ్ చేయటానికి ట్రై చేస్తున్నారు. అది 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 డిఫరెన్స్. అప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నాది వచ్చి నేను నన్ను టచ్ చేసి చూడు, బక్కెలు ఎరదోస్తా నా నా మీద పెడితే అని అని నేను అన్నట్టు చూపిస్తే అది అదేంటి అప్పుడేంటి చాలామంది హెడ్లైన్ చూస్తారు, ఎవడు మిగతా వీడియో ఎవరు చూడరు. వాళ్ళు పెట్టేది కూడా అందుకే, అది కూడా I we know and we understand that you know.
అప్పుడు mainstream media in a way అది తప్పని అంటే మళ్ళీ సెకండ్ టైం చెబుతున్నాను, it is actually more dangerous than social media. Social media ఎవడెవడో ఏదో వాగుతూ ఉంటాడో, ఎవరు పట్టించుకోరు. కానీ మీకు అలాంటి పేరు వచ్చి వచ్చినప్పుడు వస్తుంది. అది దానికి one of the biggest examples recent టైమ్స్లో నా కేసు. నేను హైదరాబాద్లో ఉన్నాను, మొర్రో డెన్లో ఉన్నాను అని మూడు రోజులు చెప్తున్నాను. నేను లైవ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాను, ఇది టీవీ ఛానల్స్కి వెళ్ళి, అయినా కూడా they are not stopping that. అదొకటి. నెక్స్ట్ ఏమంటున్నారు, ఇక్కడే ఉన్నా ఇంకా పట్టుకోవట్లేదని. పోలీసులు పట్టుకుని ఎప్పుడు పట్టుకోవాలని ఎప్పుడు చెప్పారు అసలు నీతో? అంతకన్నా జోక్ ఉంటుంది అసలు. అసలు వాళ్ళు చెప్పలేదు వారెంట్ ఉందని చెప్పలా, పట్టుకోవడానికి వచ్చామని చెప్పలేదు. ఇంకా పట్టుకోవట్లేదంటే గవర్నమెంట్ మారినా ఇప్పుడు కూడా పోలీస్ శాఖ వైసీపీగా పనిచేస్తుంది అనమాట. అంటే అదొకటి. లేకపోతే నా ఫ్రెండ్స్ ఎవరో ప్రకాష్ రాజు లేకపోతే నాగార్జున వీళ్ళు నన్ను దాచేశారు. దాచారని అంత ఇది ఉంటే అక్కడికి వెళ్ళాలి కదా.
శ్రీమాన్ శ్రీమదయజమానస్య గోత్రోద్భవస్య
అంత అంత ఇన్ఫర్మేషన్ మీడియా దగ్గర ఉంటే వీళ్ళే కదా ఇప్పుడు డిటెక్టివ్స్.
యజమానస్య నామధేయస్య చంద్రబాబు నాయుడు సౌభాగ్యవతీయాः పరమేశ్వరస్య పుత్రస్య పుత్రికాయాः Lokesh నామధేయస్య రమణీనామ్యాः తస్య పుత్రస్య హేమాంకనామధేయస్య సహ కుటుంబస్య సహ
పోలీస్ శాఖ డిటెక్టివ్స్ అనేది మీనింగ్లెస్ ఇవాళ రోజుల్లో. You know, media is the detective. Media detection ఎక్కడ చేస్తుంది? వాళ్ళ మైండ్లో చేస్తుంది. దానికి దానికి ఎవిడెన్స్ కానీ దానికి ఒక సపోర్ట్ బేసిస్ అనేది ఉండదు. కానీ నా ఫీలింగ్ ఏంటంటే ఇంత చేసినా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక ఒక లాలో ఒక ఆస్పెక్ట్ ఉంది,
అభయ
డివిజనా లేకపోతే
ఫోర్ ఈస్ అంటారు దాన్ని.
అంటే మా మామూలు
నూట అరవై చెప్పాలి చెప్తారా?
ఇంజనీర్ ఇంజనీర్ ఒక ప్రాబ్లమ్ని ఇంజనీర్ చేసి ఎలా దీన్ని ఆపాలి లేకపోతే కంట్రోల్ చేయాలి, లిమిటేషన్ పెట్టాలి అంటే ఇంజనీర్ చేయాలి.
చెప్తా చెప్తా అంటారు సార్.
దాన్ని ఎనాక్ట్ చేయాలి, ఒక లాగా తీసుకోవాలి.
శ్రీరామాయ నమః, ఓం రామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామాయ నమః,
ఓకే, ఈ పరిస్థితిని ఇది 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 అని డెఫినేషన్లు అన్నీ అన్నీ
యజ్ఞాలు అవి చేస్తాను.
దాని తర్వాత ఎడ్యుకేట్, ప్రజలకు చెప్పాలి, ఓకే ఇంతవరకు ఇవన్నీ చేసి చేశారు కానీ ఈ రోజు నుంచి ఇలాంటివి వస్తాయి, ఇలా వస్తాయి, that is what called education.
శ్రీమతే నమః, ఓం రామాయ నమః, ఓం రాధేంద్రాయ నమః, ఓం రామాయ నమః, ఓం రఘురామాయ నమః, జానకీ వల్లభాయ నమః, సీత్రాయ నమః, ఓం సుమిత్రాయ నమః, ఓం యుగంధరాయ నమః, ఓం విశ్వామిత్రప్రియాయ నమః, శాంతాయ నమః, ఓం శాంతాయ నమః, శరణతత్పరాయ నమః, పారిప్రమథనాయ నమః, సత్యవాసినే నమః, ధర్మదాశ్రితాయ నమః, కోసలేంద్రాయ నమః, భరతహంసనే నమః, నానావిధ పరిమళపత్రపూజాం సమర్పయామి ధూపమాగ్రాపయాం శ్రీ కేవలనేమత ఆంజనేయ
దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్. ఆ ఎడ్యుకేట్ చేసిన తర్వాత కూడా దాన్ని వాడు నేను అతిక్రమిస్తే దానికి ఒక కాంటెక్స్ట్లో పనిష్మెంట్ ఏదో ఏదో పీనలైజేషన్ జరుగుతుంది. ఇక్కడ మనం ఉన్న టైం టేబుల్ ఏంటంటే ఈ ఫోర్ ఇయర్స్ కూడా లేవు. ఎవడో సోషల్ మీడియా పెరిగిపోతుంది, యూట్యూబ్ ఇది పోతుంది అని ఇది ఉన్నారు. కానీ అది ఎలా ఆపాలనే ఆలోచన కూడా ఎవరు చేయట్లేదు. అది అదే చేయనప్పుడు ఇంకా మిగతా మిగతా మూడీలు ఎక్కడి నుంచి వస్తాయి? Hundred percent we agree that is some very offensive post, there is no doubt about it. Offensive నా దృష్టిలో ఒకటి అవచ్చు, మీ దృష్టిలో ఒకటి, అది కూడా we agree.
దీక్ష
కానీ ఫ్రీ సొసైటీలో బై డెఫినేషన్ మీకు టాలరేషన్ ఉండాలి.
అమృతమస్తు స్వాహ.
So more or less this is what I I want think.
తీర్థం ఇచ్చేయండి స్వామి, మళ్ళీ అక్కడ కూర్చోబెట్టండి.
మరీ ఎక్కువ లెక్చర్ ఇస్తే.
ఆర్తించండి.
నా నా అభిప్రాయం అనేది నాకు చెప్పినప్పుడు నీ అభిప్రాయం మీద నేను అదే దాంట్లో చూసుకునే స్పిరిట్ ఉండాలి.
కళ్యాణాః
నా అభిప్రాయమే కరెక్ట్ అన్నప్పుడు స్పిరిట్ చూపిస్తే ఎలా అవుతుంది అది? So that is that is one point. అప్పుడేంటి, ఒక జోక్ జోక్ అనేది ఇంకొకళ్ళని అఫెండ్ చేస్తేనే వస్తుంది జోక్, లేకపోతే జోక్ ఎట్లా అవుతుంది? మీరు పొద్దున్న లెగిస్తే కార్టూన్ చూసారు, అది ఈనాడా ఇక్కడ అక్కడ కార్టూన్ అనేది ఇంకొకరిని గేమ్ చేయకుండా, ఇంకొకరి గురించి వ్యంగ్యంగా మాట్లాడకుండా, ఇంకొకరి గురించి స్ట్రాంగ్గా మాట్లాడకుండా ఉంటే కార్టూన్ అనేది
ఆంజనేయ స్వామి పాసేవ గోవింద హరి. ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం బాబా బాబా సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల
చాలా పాత రోజుల్లో సిక్స్టీస్ సెవెంటీస్లో జార్జ్ వెల్ అని ఒక చాలా famous writer, ఇది Pulitzer Prize winner, Animal Farm అని బుక్ రాశాడు.
నమస్కారాంజలిం పరికల్పయామి.
దాంట్లో తన ఉద్దేశంలో కమ్యూనిజంకి డెమోక్రసీకి ఉన్న డిఫరెన్స్లో డిఫరెన్స్లో తను ఏం చెప్పాడంటే, ఒక ఫామ్ క్రియేట్ చేసి దాంట్లో జంతువుల్ని ఈచ్ ఐడియాలజీ పెట్టాడు. గాడిద ఒక ఐడియాలజీ, గుర్రం, పంది, గొర్రె, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీ. అప్పుడు ఆ ఫామ్ అనేది ఒక కంట్రీ అయ్యి మనుషులు యానిమల్స్ అయినప్పుడు ఎలా ఉంటుంది అని అది అతని ఉద్దేశం. అది హైలీ రెస్పెక్టెడ్ బుక్. ఆ బుక్ అని ఇవాళ ఎవరైనా రాస్తుంటే అది కాకుండా నా కాస్త అంటావా, నా కంట్రీని గుర్రం అంటావా, నా కంట్రీని గాడిద అంటావా, మొత్తం అందరూ కొట్టుకుంటారు. మొత్తం సోషల్ మీడియా మొత్తం ఆ బుక్ని బ్యాన్ చేయాలి, అది చేయాలి మొదలు. So coming back to the same thing, what is tolerance of the other person manner of view. ఇప్పుడు నా గురించి ఎన్నో పెడతారు.
సాంగ్ సాంగ్
నేను ఒక ట్వీట్ పెడితే నైంటీ పర్సెంట్ నా మీద బ్యాడ్ థింగ్ పెడతారు. అది మీటింగ్ పెట్టచ్చా, ఫ్యామిలీ కావచ్చా, ఇదా అదా ఏదో ఒకటి. సోషల్ మీడియా అంటేనే చేసేది మొత్తం అన్ని చోట్ల అందరూ, నేను చెప్పేది ఒకళ్ళ కాదు. అప్పుడు వాటిని మీరు రిస్ట్రిక్ట్ చేయలేరు కాబట్టి నేను ఇందాక చెప్పిన సీరియస్ తీసుకొచ్చాను.
ఓం ఓం సంగ్రహణేష్టాహతే ఇమాం జనదాగం సంగృహ్ణాతి
America is not healthy country. మర్చిపోమాకండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో total thing was on memes. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ట్రయల్ జరుగుతూ ఉంటే ఆల్విన్ బ్రాగ్ అని అటార్నీ జనరల్ నియమించారు.
సంవత్సరమేవావరుంధే ఓం భవతి ఊర్ధ్వైవం జానాః ఊర్ధ్వమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వమేధ సమృద్ధి ఐంద్రాగ్నౌ సర్వాభ్యో దేవతాభ్యో జుహోతి ఏకాగ్నిహోత్రం జుహోతి యథాకర్మేధేనం చేత్తే తర్పయతి దేవగ్నిహోత్రే యజమానం తర్పయతి తర్పయతి ప్రజాపతిః అసవర్గం లోకం జానాతి పశ్యతి పుత్ర పశ్యతి పౌత్రం ప్రజా ప్రతిపరిమితనైచ్ఛాయతే యస్వయం విదుషోऽగ్నిహోత్రం తర్పతి తర్పతేన దేవం వేద
ట్రంప్ ఒక మీమ్ పెట్టాడు. ఆల్విన్ బ్రాగ్ ఉంటే వెనకాల వచ్చి బేస్బాల్ బ్యాట్ తోటి తల మీద కొడుతున్నట్టు. ఏది తన తన ఓన్ ఫోటో పెట్టి అది ఆ తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు. అది వేరే విషయం, దాని తర్వాత. సో ఇప్పుడు ఇప్పుడు దీనికి ఒక చిన్న కనెక్షన్ ఏంటంటే సినిమా. సినిమాకి సెన్సార్ బోర్డు ఎందుకు ఉంది? నైన్టీన్ సిక్స్టీస్ సినిమాటోగ్రాఫ్ యాక్ట్లో వాళ్ళు అసలు చెప్పేది ఏంటంటే, ఒక పార్ట్ విజువల్, ఇమేజరీ, డైలాగు, వీడియో ఈ తోటి బయటకు వస్తే అఫెండ్ అవ్వచ్చు, లేకపోతే మేము
సెకండ్
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
అదవచ్చు, ఇలాంటి అన్నీ అనుకుని ప్రతిదీ ఒక బోర్డు చూసి డిసైడ్ చేసి అప్లికేషన్ ఇచ్చి, ఆ టైంలో మీకు టీవీ లేదు, సోషల్ మీడియా లేదు, ఇంటర్నెట్ లేదు, శాటిలైట్ టీవీ లేదు, ఏమీ లేనప్పుడు వచ్చిన యాక్టర్.
క్షిప్రమే పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అందుకని దీన్ని ఏం చేయాలో తెలియక దీన్ని వదిలేస్తున్నారు.
చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా,
బూతులు బూతులు వస్తాయి, గైస్లు ఏమో బూతులు తిడతా ఉంటారు, పాలిటీషియన్స్ బూతులు తిడతా ఉంటారు, మెయిన్ స్ట్రీమ్ లైక్ లివింగ్ రూమ్ కొందాలు ఉన్నప్పుడు.
నవయుగమేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అది ఎందుకంటే మీకు సెకండ్ బై సెకండ్ వెళ్ళిపోతూ ఉంటే మీరు చెప్పేది బయటికి, దాన్ని ఎలా సెన్సార్ చేస్తారు? అప్పుడు ఇంకా అప్పుడు ఏదో అది చేసాం కాబట్టి ఇప్పటికీ సినిమాలు ఒక్కదానికి పరిమితం చేస్తాం సెన్సార్. అంటే లాస్ అనేవి అలా అలా యాక్ట్ అవుతాయని చెప్ప నేను ఒక డిసిషన్ తీసుకోవడానికి చెప్తున్నాను. సో అప్పుడు అది కంట్రోల్ ఎలా చేయాలి, అసలు చేయాలా వద్దా అనేది మే మేజర్ ఇష్యూ.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
ఇప్పుడు సపోజ్ ఇది నాకు జరగలేదు అనుకోండి, ఇది ఎవరికో జరిగింది అనుకోండి, నాకు తెలిసి నేను కూడా ఎంజాయ్ చేసి ఉంటాను.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
ఎవరో డైరెక్ట్ యాక్టర్ ఆడు మునిగిపోతున్నాడు, గోడ దూకేసాడంట, ఆడు ఏదో సిలోన్ పారిపోయాడంట అంటే I'm sure even I would have enjoy that.
పెద్ద కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు వేగం,
ఎందుకు ఎంజాయ్ చేస్తాం అంటే మనిషి నైజంలోనే ఇంకొకడు ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి డ్రమాటికలీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అది వినటానికి. అందుకని మీకు ఎప్పుడూ కూడా థంబ్నెయిల్స్ అనేవి నెగిటివ్ ఇష్యూస్ లేకుండా, నెగిటివ్ నెగిటివ్ థంబ్నెయిల్ ఉంటేనే ఓపెన్ చేస్తారు, లేకపోతే ఓపెన్ చేయడు ఎవడు ఫస్ట్. అప్పుడేంటి అదే ఫ్యాక్ట్ అని అనుకుని ఓకే అని అనుకుంటారు. ఎందుకంటే మీరు చెయ్యలేని దాంతో మన కోవిడ్ వచ్చినప్పుడు సహజీవనం చేయాలని చెప్పారు కదా, అంతే. అప్పుడు అది ఇది అనుకుంటే అలా తీసుకుంటే అంత ప్రాబ్లమే లేదు. కాదు కాదండి, ఇప్పుడే బెయిల్ ఏ పరిస్థితుల్లో వేస్తారు అని చెప్పారు ఆల్రెడీ. విన్నా వినలేదా మీరు? కాదు, బెయిల్ అనేది ఇంతమంది ఒకేసారి మేలుకుని అన్ని అన్ని రిస్ట్రిక్షన్స్లో వెళ్తున్నారు కాబట్టి దాని మీద నాకు సస్పిషన్ వచ్చి అది కోర్టు ద్వారా క్లారిటీ తీసుకోవటానికి బెయిల్ వేస్తారు. ఆల్ యాంటిసిపేటరీ బెయిల్స్ అన్నీ చేస్తారు.
ఎలా స్టార్ట్ చేయాలో అది ఇట్లా బెయిల్ వచ్చినందుకు
ఇప్పుడు జ్యుడిషియల్ ప్రాసెస్లో అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు జ్యుడిషియల్ ప్రాసెస్ మీరు ఏమి లాయర్తో మాడక్కర్లేదు, జస్ట్ మీరు వికీపీడియాలో కానీ లేకపోతే సెక్షన్ ఫలానా లేకపోతే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఏంటి అని పెడితే అందరికీ తెలుస్తుంది. అదే దానికి పెద్ద బ్రహ్మ మీకు మహా ఎడ్యుకేటెడ్ అని అవసరం లేదు. ఓకే, అందరూ ఒకటి మిస్ అవుతుంది, ఆర్జీని అరెస్ట్ చేయాలి, ఇంకా అరెస్ట్ చేయడం అంటే ఏంటి అసలు ఏం కేసు అని ఎవడు అడగడు. ఇది మర్డర్ కేసా అది కాదు, మర్డర్ కేసా లేకపోతే కిడ్నాపింగ్ కేసా, ఏం కేసు అసలు అది?
ఇప్పుడు బెయిల్ అనేటువంటిది వచ్చిందా?
అది కదా మెయిన్ డిస్ప్యూట్. అది అది మీరు ఒక్కసారి అది మీరు దాని మీద ఫోకస్ పెడితే మీకు ఫస్ట్ ఏం అర్థమవుతుంది, రోజుకి ఐదు వందలు చూస్తున్నాం కదా ఇలాంటి మీమ్స్ అందరూ చేస్తారు కదా మొత్తం దేశం అంతా, ఇదేంటి అంత స్పెషల్ అని అడుగుతారు కదా. అది అడగకుండా ఉంటే అరెస్ట్ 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 అంటే ఎలాగా?
మనందరి
ప్రియతమ నాయకులు,
యా,
ఇప్పుడు బెయిల్ పూర్తి స్థాయిలో వచ్చింది, సోమవారానికి వాయిదా వేశారు కదా సార్.
మనందరికీ ఆంజనేయ స్వామి అంటే ఎంత
అది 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 జ్యుడిషియల్ ప్రాసెస్. నేను చెప్పేది
అదే.
భక్తిభావమో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారంటే కూడా అంతే భక్తిభావంతో మనము ఆయన్ను ఆరాధిస్తూ ఉంటాం.
ప్రాసెస్లో ఇంటరిమ్ బెయిల్ ఇస్తారు ఒక డేట్కి, దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు, లేకపోతే ఇంకోటి ఇస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో వేరే వేరే పిటిషన్ పెండ్ చేస్తున్నారు. అదంతా డ్యూ ప్రాసెస్.
ఓకే.
ఆ డ్యూ ప్రాసెస్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది.
అట్లాంటి అధినేత ఈరోజు మన గ్రామానికి ఎవరైనా ముఖ్యమంత్రి హోదాలో నేమకల్లుకు వచ్చారా?
కానీ మెయిన్ పాయింట్ ఇక్కడ ఏంటి, నేను యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన రీజన్ ఆల్రెడీ చెప్పాను. కానీ ముఖ్య రీజన్ ఏంటంటే పోలీసులు ఇంతవరకు చెప్పాలా నన్ను అరెస్ట్ చేస్తానని, అరెస్ట్ చేయబోతున్నామని చెప్పాలా.
ఎప్పుడూ రాలేదు.
అది మెయిన్ పాయింట్ నేను చెప్పేది.
నేమకల్లు గ్రామానికి వచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ నేను
అది అది మీరు అవాయిడ్ చేసేసి మీ మొదట అరెస్ట్ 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 అని అంటున్నారు. అది
ఇప్పుడు మీకు హెల్ప్గా నిలబడింది ఇండియన్ జ్యుడిషియరీనా, లేకపోతే గతంలో ఒకసారి వ్యూహం సినిమా రిలీజ్ అప్పుడు, ఒక్క నిమిషం సార్, ఒక వ్యూహం సినిమా రిలీజ్ అప్పుడు ఎలా మీరు సెన్సార్ మేనేజ్ చేశారు, ఎలా how you could have come out of this అని అడిగితే దావూద్ ఇబ్రహీం హెల్ప్ చేశాడని చెప్పారు మీరు.
మనవి చేస్తా ఉన్నా. ఇలాంటి ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం మనకు రావడం మనందరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా.
ఇప్పుడు ఎవరు హెల్ప్ చేశారు సార్?
అంటే ఇప్పుడు దావూద్ ఇబ్రహీం హెల్ప్ చేసాడు అని మీరు నమ్మారా?
మరి మన నాయకుడు మన దగ్గరికి వచ్చాడు.
జోక్, అది జోక్ అని కూడా తెలియదు మీకు. అది ఏం మాట్లాడుతున్నారు?
ఇక్కడే నేమకల్లు
ఇప్పుడు కూడా ఒక
ఓకే ఓకే చెప్పేదాన్ని చెప్పేదాన్ని ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్యూ ప్రాసెస్లో దానికి ఉన్న సెక్షన్స్, దానికి ఉన్న ఎలిమెంటు, ఇప్పుడు ఒకటి ఏదన్నా జరిగినప్పుడు సపోజ్ ఆ సీట్ ఉందనుకోండి, దానికి ఒక యాక్షన్ జరగాల.
ఉంతకల్లు మధ్యలో భవిష్యత్తులో ఒక రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలనేది మా అందరి ఆశ. దాన్ని నెరవేర్చమని మన నాయకుడికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాయదుర్గం అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఉన్నాయి.
మీరు చెప్పి నేను మిమ్మల్ని ఇప్పుడు చెప్పాను ఫలానా వాడిని కొట్టమని చెప్పాను, నేను చెప్పాను అంతే.
అందుకనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో
మీరు కొట్టి ఏం చేస్తారు, ఆర్జీవీ చెప్పాడు అంటారు.
ఏ నియోజకవర్గానికి ఇవ్వనంత పెద్ద ఎత్తున నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులిచ్చి మనందరినీ కూడా ఆదుకున్న నాయకుడు మన నాయకుడు Nara Chandrababu Naidu గారు.
ఆర్జీవీ చెప్పినందుకు కొడితే అది నాకు దాని నుంచి డైరెక్ట్గా మీరు ఒక లాభం అనేది ప్రూవ్ చేయలేకపోతే నేను చెప్పినా కూడా that won't become an offence. Okay, so ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నేను పెట్టిన ఏదైతే చెప్తున్నారో అది దాని మూలన ఏం జరిగింది అసలు, ఇంత వన్ ఇయర్లో ఏం జరిగింది ఒకటి.
మళ్ళా ఐదు సంవత్సరాల దుష్టపాలన తర్వాత ఒక మంచి నాయకుడు, దేశం మెచ్చే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు.
రెండోది, ఆ రోజున ఈయనంటే ఇప్పుడు నిద్రలేచాడు పెట్టిన ఆ రోజున ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంక్లూడింగ్ వాళ్ళతో ప్రోలో ఉన్నా కూడా వాళ్ళు ఏదైనా అనుకున్నారా దాని గురించి?
కాబట్టి ఆయన నాయకత్వంలో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం బాగుపడతాయి, బాగుంటాయని బలంగా నమ్ముతా ఉన్నాం.
అనుకోలే. ఎందుకు అనుకోలేదంటే వాళ్ళు చేస్తారు, అదే చేస్తారు, ప్రోగ్రామ్ చేస్తారు. ఏది డూపులు పెట్టి ఇది పెట్టి క్యారికేచర్స్ పెట్టి కార్టూన్స్ పెట్టి పొలిటికల్ లీడర్స్ని కానీ సెలబ్రిటీస్ని కానీ ఎవరినైనా కంటిన్యూస్గా మీరు కార్టూనిష్గా చేయటం అనేది it's a culture in the in the whole world, in a free world.
అనంతపురం జిల్లాకు వరప్రసాదం లాంటి మల్యాల నుంచి జీడిపల్లి వరకు హంద్రీనీవా తొలి దశ విస్తరణ కార్యక్రమాలను త్వరలోనే చేపట్టడానికి Chandrababu Naidu గారు ఇప్పుడే సంసిద్ధులై
Yeah,
RGV గారు, అయితే వన్ ఇయర్ బ్యాక్ జరిగిన దానికి కేసులు పెట్టడం ఏంటని మీరు అడిగారు.
ఉన్నారనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే పూర్తయితే అక్కడి నుంచి మనకు భైరవాని తిప్ప ప్రాజెక్టుకు నీళ్లు వస్తాయి.
ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా మీరు సినిమాలు తీశారు, ఈ గవర్నమెంట్ మారిన తర్వాత మానేశారు. ఒకరు ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు నడిపిస్తారని ఎందుకు అనుకోవట్లే మీరు?
అట్లాగే ఉరవకొండ, రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాలకు ముప్పై ఆరు ఏ ప్యాకేజీ కింద
ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు నడిపిస్తారంటే ఏం ఏం నడిపించారు?
అంటే మీరు పొలిటికల్ మూవీస్ చేయనన్నారు కదా, ఇప్పుడు
దాదాపు అరవై నాలుగు వేల
అవును,
కూడా చెయ్యొచ్చు కదా,
ఎకరాలకు సాగునీరు అందేదానికి అవకాశం వస్తుంది.
ఎందుకు ఎందుకు చేయాలి? మూవీస్ చేయటానికి నా రీజన్ వేరు.
అప్పుడు భయపడ్డారు అనుకోవచ్చు కదా దాన్ని.
ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుండడంతో పాటు రాయదుర్గం నియోజకవర్గం ఎడారి దిశగా తన ప్రయాణాన్ని
నేను నేను ఇది చెప్పింది ఎప్పుడు వ్యూహం రిలీజ్ అవ్వక ముందు చెప్పాను, నేను ఇంక పొలిటికల్ మూవీస్ చేయను. ఎందుకు చేయనని చెప్పానంటే నాకు ఆ సెన్సార్ డీలేస్ అంతా చిరాకేసింది. అది ఇది అన్నీ చెప్పి నా మొత్తం టైం వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది దాంట్లో, దాని వలన. ఆ విధంలో నేను డెసిషన్ తీసుకున్నాను. అది నేను చెప్పింది. యా.
సో మీడియా గురించి సెన్సార్ సినిమాలకు ఉన్నట్లే మీడియాకు కూడా ఉండాలి అని చెప్పి ఏ